భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో గురువారం నరసరావుపేట పట్టణంలోని ఏంజల్ ట్యాక్స్ వద్ద రాష్ట్ర ప్రభుత్వం పెంచినటువంటి కరెంటు ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, శిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థలు జరిగినటువంటి అవినీతిని వెలికి తీయాలని, బలవంతంగా బిగిస్తున్న స్మార్ట్ మీటర్లను తొలగించాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ palnadu జిల్లా సహాయ కార్యదర్శి కాసా రాంబాబు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ప్రజలపైన కరెంటు ఛార్జీల భారాన్ని విపరీతంగా పెంచుతుందని, స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలను ఆదాని కంపెనీ నిలువు దోపిడీ చేస్తుందని, వాటిని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సిహెచ్ సత్యనారాయణరాజు, సిపిఐ పట్టణ కార్యదర్శి ఎస్కే చిన్న, జాన్ సైదా, సిపిఐ సీనియర్ నాయకులు ఉప్పలపాటి రంగయ్య, మహిళా సమైక్య కార్యదర్శి ఎస్ దేవి, సిపిఐ నాయకులు నాగేశ్వరరావు, మదన్ మోహన్, నాగూర్, అంకారావు, కోటి తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పి పెంచినటువంటి కరెంట్ ఛార్జీలని వెంటనే తగ్గించాలని ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు అదేవిధంగా వాటిని ఇళ్ళకు బిగించొద్దని చెప్పి సిపిఐగా ఈ యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు షిరిడి సాయి ఎలక్ట్రికల్కి ఈరోజు గత ప్రభుత్వం మరి వాళ్ళందరికీ కూడా కంపెనీకి అప్పచెప్పింది. పేదలపైన మరింత భారాలు మోపుతా ఉన్నారు. ఈరోజు చెప్పినట్టు 15,000 కోట్ల పైసలకి ఈరోజు కరెంట్ ఛార్జీలు భారాలు వేశారు. అంతేకాకుండా ఈ యొక్క ఆదాని కంపెనీకి ఈ యొక్క స్మార్ట్ మీటర్లు ఇచ్చి బలవంతంగా ఈరోజు ప్రజలపైన రుద్దటాన్ని సిపిఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి, పెంచినటువంటి కరెంట్ ఛార్జీలని తగ్గించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ చేసే పోరాటాలకి ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఏంజిల్ టాకీస్ సెంటర్లో కరెంటు సమస్యలపై స్మార్ట్ మీటర్లు మాకొద్దని చెప్పేసి ఇదివరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని పిలిపించారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగించమని అది అనేక విధాలుగా విద్యుత్ ఛార్జీలను పెంచారు. ఆ పెంచిన ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్లు బిగించవద్దని ఈరోజు ఇక్కడ ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఈ ఉద్యమాన్ని గురించి రాష్ట్ర సహాయక కార్యదర్శి కాసా రాంబాబు గారు మాట్లాడతారు.